దొంగ సర్వేలు, abaddapu hamilu, boothu rajakeeyam, ఈ మూడింటి గురించే మున్సిపల్ ఎన్నికల ప్రచారం మొత్తం జరిగింది ప్రజల. ఇటు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న బీఆర్ఎస్, బీజేపీ, ఈ మూడింటితోటి ఈ మూడిట్ల చుట్టరంగా తిరుక్కుంటేనే ఒడగొట్టేసిళ్ళు. అయితే దాని గురించి మాట్లాడే ముందు ఇప్పుడు ప్రజెంట్ సైలెంట్ పీరియడ్ నడుస్తుంది, అంటే రేపు ఎన్నిక కాబట్టి ఆ ముందు రోజుని ఆ మరుసటి ముందు రోజు సాయంత్రం 5 గంటల నుండి ఎన్నిక వరకు సైలెంట్ పీరియడ్ అని ఉంటుంది. మరి ఇది ఆ మహానుభావులు ఎందుకు పెట్టిల్లో తెలియదు, కానీ ఇది ఎందుకు పెట్టిల్లు అంటే జనరల్గా ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నప్పుడు ఎక్కువ ప్రలోభాలకు గురి చేస్తారని పెట్టిళ్ళు. అందుకే సైలెంట్గా ఉండాలి, ఎక్కువ పార్టీ వేరే డిస్టిక్ వేరే స్టేట్ నుండి వచ్చిన రాజకీయ నాయకులు అక్కడ ఉండొద్దు, ప్రలోభాలకు గురి చేస్తారు అది ఇది అని పెట్టిల్లు కదా. అయితే వాళ్ళు సరే అందుకే పెట్టిల్లు, కానీ సేమ్ అందుకే సైలెంట్ పీరియడ్ అనేది పేరుకు తగ్గట్టే జరుగుతూ ఉంది. సేమ్ సైలెంట్గా ఒక ఇంట్లో తెలియకుండా ఒక ఇంట్లో డబ్బులు పంచిపోతారు కాంగ్రెస్ పార్టీ, ఇటు బీఆర్ఎస్, బీజేపీ. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న మున్సిపాలిటీలలో ప్రజలారా మీరు నమ్మరు, ఓటుకు 8,000 అంటే ప్రజలారా ఇది హైయెస్ట్గా, నేను విన్న వరకు అయితే ఓటుకు 8,000 హైయెస్ట్. యావరేజ్గా 5,000 నుండి 6,000 కాంగ్రెస్ పార్టీ పంచుతుందని సమాచారం. అంత డబ్బులు పంచేదంటే ఎక్కువ పవర్లు, ఫస్ట్ పవర్లు ఉన్నోళ్ళే ఎక్కువ పంచుతారు కాబట్టి నాకు తెలిసి వాళ్ళే అని అనుకుంటాను. ఆ తర్వాత బీఆర్ఎస్ మిగతా చోట్లల్లో మున్సిపాలిటీలల్లో, కార్పొరేషన్లల్లో, హైదరాబాద్ కాకుండా వేరే జిల్లాలలో మున్సిపాలిటీలు కార్పొరేషన్లు జరుగుతున్నాయి కదా, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, ఖమ్మం కానీ, ఈ చోట్లల్లో, నల్గొండ, ఆదిలాబాద్ కానీ, ఈ చోట్లల్లో దాదాపు 3,000 ఫిక్స్ అయిపోయినాయి. ఇంకొన్ని చోట్ల 2,000 ఉన్నది, కానీ మినిమం 3,000 ఏది మున్సిపాలిటీలలోనే. ఇక కార్పొరేషన్లలో అంటే ఇంకా 5,000 దాకా ఉన్నాయి. ఎన్ని వందల కోట్లు పంచుతాలో ఈ సైలెంట్ పీరియడ్లో మీరు ఆలోచించుకోవాలి ప్రజలారా. ఆ డబ్బు ఎవరిదో కూడా మనం ఆలోచించుకోవాలి. చాలామందికి చూసేటోళ్ళకి తెలియదు కావచ్చు, ఆ డబ్బు అంతా మనదే. మన చుట్టుపక్కల ఉన్న మెయిన్ భూములను కొట్టేసి వీళ్ళు బిల్డింగ్లు కట్టుకొని మళ్ళీ మన ప్రజలకే అమ్మి మెయిన్ ఈ దొంగ మన భూములను దొంగతనంగా గుంజుకొని లాక్కొని రియల్ ఎస్టేట్ పేరు మీద దోచుకున్న డబ్బులు మళ్ళీ పంచుతారు. ఇదే ఫస్ట్ సంపాదించేదైతే రియల్ ఎస్టేట్ పేరు మీదనే. అయితే ప్రజలారా, ఇక మనం మాట్లాడుకున్నట్టు దొంగ సర్వేలు, abaddapu hamilu, ఏది boothu rajakeeyam, ఈ మూడిట్లనే జరిగింది. మీరు ప్రచారం అంతా చూడండి, మీరు న్యూస్ పేపర్లో చూసినా టీవీలో చూసినా ఈ మూడే జరిగినాయి. ఎవ్వనికి పడితే వాడు దొంగ ఒక సర్వేలు చేయించుకుంటాడు. బీఆర్ఎస్ పార్టీ 20-30 సర్వేలు సర్వే చేసేటోళ్ళు ఉన్నారు వాళ్ళకు. కాంగ్రెస్ పార్టీకి ఇంకెక్కువ ఉన్నాయి ఇప్పుడు ఏది సర్వే చేసేటోళ్ళు వాళ్ళ ఏజెంట్లు ఇట్లా. బీజేపీకి వాళ్ళ సర్వే రిపోర్ట్లు వాళ్ళు ఉన్నాయి. న్యూట్రల్గా ఎవ్వరు లేరు. ఎవరన్నా ఉంటే మీరు కింద కామెంట్ చేయండి, న్యూట్రల్గా మేము సర్వే చేసినాం అనే ఒక రిపోర్ట్ ఉంటే మన కింద కామెంట్ చేయండి, వాళ్ళ పేరు, వాళ్ళ ఛానల్ పేరు, వాళ్ళ సర్వే ఏజెన్సీ పేరు చెప్పండి, మనం దాని మీద విశ్లేషణ చేద్దాం. ఎవడు పడితే వాడు సర్వే ఏజెన్సీ పెట్టుకున్నాడు, ఏ పార్టీకి సంబంధించినోడు వాడు ఏ పెట్టేసుకున్నాడు. ఇక ఇక వాందే ఫైనల్ రిపోర్టు, అదే చూసి సంబరపడతారు. కాంగ్రెస్ వాళ్ళు పెట్టుకున్నారు 116 మున్సిపాలిటీలలో 100 మాయ అంటాళ్ళు, 90 100 మాయ అంటాళ్ళు. సరే అధికార పక్షంలో ఉన్నారు కావచ్చు అనుకుంటాం. బీఆర్ఎస్ వాళ్ళు పెట్టుకున్న సర్వే రిపోర్ట్లల్లో 116 ఇట్లల్లా మావి ఖచ్చితంగా 80 వస్తాయి, ప్రజలు తిరుగుబడ్డరు, 2 సంవత్సరాలలో వచ్చేది కేసీఆరే అని బాపు పేరు చెప్పుకుంటా వాళ్ళ సర్వే రిపోర్ట్లు వచ్చినాయి. ఇక బీజేపీ వాళ్ళు అయితే ఎంఐఎం ప్లేస్లలో కూడా వాళ్ళే వచ్చినాయి. అఫ్కోర్స్ ఎంఐఎం దిగిందంటే అది బీజేపీకి సాయం చేయడానికి, అది దేశంలో మీరు ఎక్కడన్నా చూడండి, ఎంఐఎం ఈ హైదరాబాద్కి సంబంధించిన పాత బస్తీ దాటి బయటకు వచ్చిందంటే అక్కడ ఖచ్చితంగా బీజేపీకి ప్లస్ చేయడానికే వస్తుంది. ఇప్పుడు కరీంనగర్ సైడ్ వచ్చింది కదా, ఖచ్చితంగా కరీంనగర్ నిజామాబాద్ సైడ్ ఎంఐఎం దిగింది కాబట్టి అక్కడ కార్పొరేషన్లల్లో ఖచ్చితంగా బీజేపీ విన్ అవుతుంది. ఇది మన సర్వే అనుకోండి. అట్లా సర్వేలు ఏ ఛానల్కి పడితే ఆ ఛానల్కి సర్వేలు ఉన్నాయి, ఏ పార్టీకి పడితే ఆ పార్టీకి సర్వేలు ఉన్నాయి. ఎవరు చేస్తాళ్ళు, ఎవరిని డప్పు వాడే కొట్టుకున్నాడు అవుతుంది, ప్రజలకు ఎంత ఆగమవుతుంది, కన్ఫ్యూజ్ అవుతుంది. ఇది ఏంది, ఏం లేదు, వాళ్ళ కార్యకర్తల కోసం ఎంటర్టైన్ చేయడానికే ఇవి. నాకు తెలిసి మన హైకమాండ్ వాళ్ళ వాళ్ళ పార్టీ హైకమాండ్లు కూడా ఈ సర్వే రిపోర్ట్లను చూడరు కాదు కదా, అసలు దాని దగ్గరకు కూడా పోరు. అంటే వాళ్ళకి అర్థమైపోతుంది మేము రాయించినవి మాకే మళ్ళీ మా దగ్గరికి వచ్చినాయి ఏందని దాని గురించి కూడా ఆలోచించరు. అట్లున్నాయి వాళ్ళ సర్వే రిపోర్ట్లు. ఎప్పుడు మీరు ప్రజల 10-15 ఏళ్ళ కింద సర్వే రిపోర్ట్లు అంటే ఒక వాల్యూ ఉండేది. ఈ పోల్స్ ఇప్పుడు ప్రీ మన ఏమంటారు దాన్ని, ప్రీ ఎలక్షన్ పోల్ అంట. ఏది ఎగ్జిట్ పోల్స్ ఉంటారు కదా, ఏది ఎగ్జిట్ ఎలక్షన్లో జరిగినాక 5 గంటల తర్వాత ఎగ్జిట్ పోల్ అనేది అక్కడ ప్రజలు ఎవరికి ఓటేసిల్లని తెలుసుకొని చేసేది ఎగ్జిట్ పోలు. ఇప్పుడు ప్రీ ఎలక్షన్ పోల్ వచ్చేసినాయి, ఫేమస్ వెనకటి నుండి ఉన్నాయిలే కానీ ఫేమస్ అయిపోయినాయి ఇప్పుడు. అంటే గదే ఇక యూట్యూబ్ ఛానళ్ళల్లో వాడు సర్వే చేసుడు, లేకపోతే వాట్సాప్ కమ్యూనిటీలల్లో సర్వే చేసుడు, వాళ్ళ వాళ్ళు వాళ్ళ పేజీలల్లో పెట్టుకున్నాడు. ట్విట్టర్లో బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అందరూ దొంగలే, ఇలా దొంగలే ఉన్నది. ఇక వాళ్ళు ఉన్నది ఫోన్లు ఉన్నాయి, సర్వే ఏజెన్సీలు ఉన్నాయి, డబ్బు ఉన్నది, సర్వే చేయించుకుంటారు, వాళ్ళ కార్యకర్తల్ని ఉత్తేజపరుస్తారు. కానీ అసలు ప్రజలు ఓటేసే సామాన్యుడు ఎవరికి ఓటేయాలో అర్థమవుతలేదు దానికి. సరే, అదే సర్వే సంబంధించి అట్లున్న దొంగ సర్వేలు. అంటే ప్రజలారా మీరు దొంగ సర్వేలను నమ్మకండి. యూట్యూబ్లో మీకు వస్తూ ఉంటాయి కదా, మీరు ఎవరికి ఓటేయాలనుకుంటారు. వాడు ఎక్కడనో ఉంటాడు, మన నియోజకవర్గం ఎక్కడనో, మన ఎమ్మెల్యే కంటెస్ట్ చేసేటోడు ఒకడో ఇద్దరో కూడా వాళ్ళకి తెలిసి ఉండదు, ఫస్ట్ వచ్చేటోడు సెకండ్ వచ్చేటోడు కూడా తెలిసి ఉండదు. ఈ మున్సిపల్ ఎలక్షన్లలో వాళ్ళకి ఏం తెలుస్తుంది? మన ఇంటి పక్క వాళ్ళు మన ఇంటి ముందు వాళ్ళు నిల్చుంటారు వార్డులల్లో డివిజన్లల్లో, వాళ్ళకి ఏం తెలుస్తుంది? పార్టీ ఫేస్ తోటి అయితే మొత్తం అయితే అది కాదు కదా, ఆడున్న అభ్యర్థిని బట్టి కూడా ఉంటుంది కదా. అందుకే ఈ ఎమ్మెల్యే అప్పుడు ఎంపీ ఎలక్షన్ల అప్పుడు కొంచెం సర్వేలను నమ్మొచ్చు, కానీ ఈ లోకల్ బాడీ ఎలక్షన్ల అప్పుడు అంటే అర్బన్ లోకల్ బాడీ ఎలక్షన్ల అప్పుడు ఈ సర్వేలు అనేటివి నమ్మలేము. ఓవరాల్గా ఏంటంటే భ్రమ కల్పిస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి కొన్ని ఎక్కువనే వస్తాయి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ దగ్గర పవర్ ఉంటుంది, డబ్బు ఉంటుంది, పోలీస్ వ్యవస్థ ఉంటుంది, డబ్బు పంచడం ఈజీ ఉంటుంది. కాబట్టి చాలామంది డబ్బు తీసుకున్నాం కదా మన తెలంగాణ వాళ్ళు అమాయకులు, అయ్యో హస్తం గుర్తు వచ్చి హస్తానికే ఏమన్నా 5,000 ఇచ్చిండు, 6 గ్యారంటీలు ఇచ్చినా ఇవ్వకపోయినా మనకు సంబంధం లేదు, 5,000 అయితే ఇచ్చిండు, 3,000 అయితే ఇచ్చిండు అని చెప్పి అమాయకులు ఓటేసేటోళ్ళు ఉండరు. అట్లా కొంచెం అధికార పక్షానికి ఫేవర్ జరుగుతుంది ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా. కాబట్టి దొంగ సర్వేల ముచ్చట ఇది. ఇక పోతే అబద్దపు హామీలు. ఈ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ మనకు ప్రభుత్వంలోకి వచ్చి ఏర్పాటు చేసి 2 సంవత్సరాలు అయింది కదా. ఈ తెలంగాణలో కానీ ఏ స్టేట్లో కానీ 2 సంవత్సరాల ఇంత నెగిటివిటీ వచ్చిన పార్టీలు ఇంకొకటి లేవు ప్రజలారా. అంత వచ్చింది కాంగ్రెస్ పార్టీకి. వాళ్ళు చేసుకునే దరిద్రాలు ఇవన్నీ. ఇదే ఆయుధంగా ఇటు బీజేపీ అటు బీఆర్ఎస్, అట్లే మన విద్యార్థుల రాజకీయ పార్టీ అంటే ఫస్ట్ నుండి ఈ హామీలు అమలు చేయక ముందు నుండి మనం మొత్తుకుంటున్నాం. అరే ఆ 10 సంవత్సరాలు ఆ దోపిడీదారుడు మోసం చేసి తెలంగాణ సంపదను దోచుకున్నాడు, ఆయనకు ఓటేయకండ్రా అంటే మళ్ళీ పోయి మీరందరూ ఇటు ఈ కాంగ్రెస్కి ఎత్తాలేంద్రా నాయన అని మనం మొత్తుకున్నాం, ఎవరు ఇనలే. ఈయన ఇచ్చిన 6 గ్యారంటీలతో వచ్చిండు. రాష్ట్రంలో పొట్టు పొట్టు తిడతారు, ముఖ్యంగా మహిళలు. ఏంది మా ఏమాయా మా 2500 రూపాయలని మంత్రులు ప్రచారానికి పోతే గల్లా పట్టుకొని అడిగేంత సినారియో క్రియేట్ చేసి మరీ అడుగుతారు. ఇక మంత్రులు కొందరు చెప్పుకోలేక వివేక్ వెంకటస్వామి ఏం చెప్పుకున్నాడంటే 2500 ఇస్తానం కదమ్మా, ఇప్పుడు 200 యూనిట్లు ఫ్రీ అన్నాం అంటే యూనిట్కు 4 రూపాయలు చొప్పున 800 వస్తానయా, గ్యాస్ సిలిండర్ పేరు మీద 500 వస్తానయా అని ఏదేదో లెక్క చెప్పి 2500 భర్తీ చేసిండు. పాపం అక్కడ ఉన్న ముసలోళ్ళు వాళ్ళకి ఏం తెలుసు, అవును సార్ అవును సార్ అనుకుంటున్నారు. గట్లు ఉన్నది. దొంగ హామీలు ఇచ్చుడు కాకుండా దాన్ని ఇంకా వీళ్ళు సమర్థించుకుంటారు. ఈ పాయింట్ని పట్టుకున్న బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఉతికి ఆరేసిన అయిపోయి ఈసారి గట్టిగా ఇంకా బీజేపీలా సైలెంట్గా నడిపించే నాయకులు ఉంటారు, కొందరు ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్పను కానీ మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. చెప్పను అంటే ఇప్పుడు ఇది సందర్భం కాదని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా ప్రజల ముందు తీసుకుపోయి మనం ఫస్ట్ నుండి చేస్తున్నాం, కొన్ని మోత్కూర్లో చేస్తున్నాం, అమంగల్లా, రామగుండం కార్పొరేషన్లా, వరంగల్లా మనం తిరిగి ప్రజలకు కాంగ్రెస్ మన వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీల మీద మనం చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాం. అవి మంచిగా లేవనెత్తిళ్ళు, అవి మనోని అబద్ధపు హామీలన్నీ రేవంత్ రెడ్డి మెడకు చుట్టుకున్నాయి ప్రజలారా. చాలా ఇబ్బందికరంగా ఉన్నాడు రేవంత్ రెడ్డి. బయటికి ఇప్పుడు ఓడిపోతానా గెలుస్తానా అనే ధీమాలను అయితే లేడు ఆయన. ఎట్లా అధికారంలో ఉన్నాడు కాబట్టి వస్తాయి కానీ మనకు పర్సంటేజ్ తక్కువ వస్తుంది. అధికారంలో ఉన్న వాళ్ళకు దాదాపు ఒక 70 to 80% అంటే 116 మున్సిపాలిటీలలో 70-80 మున్సిపాలిటీలు రావాలి వాళ్ళకు జనరల్గా ఓ ట్రెడిషనల్గా. కానీ అవి వచ్చేటట్లు లేవు, పర్సంటేజ్ మారుతుంది. అది తలకాయ నొప్పి పట్టుకున్నాడు రేవంత్. మళ్ళీ ఏమన్నంటే ఏం చెప్తాడు తెలుసా, నేను లేను, దావోస్కు పోయినా, మన ఏంది లీడర్షిప్ ట్రైనింగ్కి పోయినా హార్వర్డ్ యూనివర్సిటీకి అని చెప్తాడు. ఇప్పుడు ఈ మంత్రుల మీద నూకేస్తాడు అన్నట్టు. వాళ్ళకు ఉంటాయి కదా హైకమాండ్కు రిపోర్ట్లు పంపుడు, ఎందుకు పర్సంటేజ్ తగ్గిందంటే ఇక్కడ ఏఐసిసికి రిపోర్ట్లు పంపుట్ల చెప్పుట్ల వీళ్ళ పేరు మీద నూకేస్తాడు. అది అబద్ధ హామీలు ఎవరు ఇచ్చిళ్ళు? కాంగ్రెస్ పార్టీ. అది వాళ్ళకే మెడ చుట్టుకున్నది. ఎందుకంటే అమలు చేయలే కదా, 6 గ్యారంటీలు అమలు చేయలే. రైతు బంద్ అయితే సంక్రాంతి తర్వాత వేస్తా అన్నాడు. మొత్తం ఇప్పుడు సంక్రాంతికి ఇప్పటికి నెల రోజులేగా, సంక్రాంతి తర్వాత వేస్తా అన్నాడు. మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినాయి, మున్సిపల్ ఎలక్షన్ల తర్వాత వేస్తా అన్నాడు. మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి వేసేసినా కదా అంటాడు. మరి మర్చిపోయి అన్నాడా లేకపోతే దీంతో క్లోజ్ చేద్దామని అన్నాడా దేవునికే తెలవాలి. ఇక శివరాత్రి తర్వాత మనం మాట్లాడుకుందాం ఈయన గురించి. ఇట్లా అబద్ధపు హామీలు ఇచ్చి సంక్షేమం ప్రజల్ని ఏం పట్టించుకుంటాడండి? రైతుల గోస, యూరియా కోసం వాళ్ళు మొన్నటిదాకా ప్రజెంట్ కూడా రోడ్ల మీదనే ఉన్నారు కదా. ఇటు యూరియా వేయకపోయా, ఇటు రైతు బంధు వేయకపోయా, ఇది ఫెయిల్యూర్ కాదా కాంగ్రెస్ పార్టీకి? ఎందుకు ఓటేస్తారండి ప్రజలు? ఒకరు ఎత్తారు, ఇద్దరు ఎత్తారు, నీ డబ్బులు తీసుకున్న వాళ్ళు అందరు అట్లనే వేస్తారా? అది ఖచ్చితంగా మెడకు చుట్టుకున్నది అబద్ధపు హామీల పేరు మీద. ఇది నడుస్తలేదని చెప్పి అభివృద్ధి చేయలేకపోయిండు, సంక్షేమం చేయలేకపోయిండు, ఇవన్నిటిని మేనేజ్ చేయలేకపోయిండు. కనీసం అడ్మినిస్ట్రేషన్ చక్కగా ఉన్నదంటే అది లేదు. కాబట్టి మనోడు కొత్త గేమ్ స్టార్ట్ చేసిండు. ఆల్రెడీ ఆ గేమ్ ఎప్పుడో కేసీఆర్ స్టార్ట్ చేసిండు, కానీ కేసీఆర్కి సూట్ అయింది అది. ఆ గేమ్ ఏంటిదంటే బూతుల రాజకీయం, బూతు రాజకీయం, బూతు మాటలు మాట్లాడడం. కేసీఆర్ అంటే పెద్ద మనిషి, జర ఏజుడు, ఆ కాలంలో ఉన్నాడు కాబట్టి సామెతలో గీమెతలో చెప్పిండు, నడిచినాయి, ప్రజలు ఎంటర్టైన్ అయ్యిళ్ళు, మర్చిపోయి ఓట్లు వేసిళ్ళు, అది ప్రజలు అనుభవించిళ్ళు. ఈ రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు ఆయన ఏజ్కి ఈయన ఏజ్కి 20 ఏళ్ళ తేడా ఉన్నది కదా దగ్గర దగ్గర. ఈయన వచ్చి బూతులు మాట్లాడుకుంటా, తొండలు లాగులేదా, లాగుల తొండలేత్తా, మెడల పేగులు మెడకేసుకుంటా, ఇవన్నీ వచ్చిరాని బూతులు మాట్లాడుకున్నాడు. వాళ్ళకు దొరికిందే సందు. ఇటు ఎట్లా హామీల మీద ఉతికారేసిళ్ళు కదా. ఆ తర్వాత మన ఇదేంది బూతుల మీద ఈ అదోటి తొండలు గిండలు అంటే తొండల రెడ్డి అని పేరు పెట్టిండు. నిజంగా తొండల రెడ్డి అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి పేరు తొండల రెడ్డి అని పెట్టిండు. మనోడు ఊకుంటాడా? అటు బీజేపీ వాళ్ళను గుండుగా గిండుగా అని వాళ్ళు తొండల రెడ్డి అనుడు, రేవంత్ ఉద్దీన్ అనుడు, ఈ పేర్లు. మళ్ళా కేటీఆర్ కేసీఆర్ జోలికి వచ్చిండని ఆయన ఏమంటే, ఆయన ఏమన్నాడు కాదు, ఇదే నువ్వు పొట్టోడా అని అన్నాడు. మనం మాట్లాడాలనో లేదో వీడియోలో తెలియదు కానీ కేటీఆర్ అన్న ముచ్చట అది అందరికీ తెలుసు. పొట్టోడాని సయాన ముఖ్యమంత్రిని పట్టుకొని ఓ బాడీ షేమింగ్ లాగా అన్నాడు. ఆయన చదువుకున్నాడు, ఆయనకు సిగ్గు లేదా అనలేము, ముఖ్యమంత్రికి ఈయనకేం తెలియదు అనలేము, వాళ్ళ అయ్యకు పెద్ద పెద్ద ఆయన కేసీఆర్కు ఆయన మొదలు పెట్టిండు కనుక ఇంకెవరినేమంటాం. అందరికీ అదే అలవాటు అయింది రాష్ట్ర ప్రజలందరికీ బూతులు తిట్టుకోవడం. అందుకే బూతు రాజకీయం, దొంగ సర్వేలు ఎట్లా వీళ్ళు ఎట్లా రాజకీయం ఎట్లా ప్రజలు మభ్యపెట్టి టైంపాస్ చేస్తారంటే దొంగ రాజకీయం, అబద్దపు హామీలు, బూతు రాజకీయాలు. ఈయన ఊకున్నా కాడ ఇక నిన్న ప్రెస్ మీట్ పెట్టి కేటీఆర్ ఏం చదువుకున్నాడు ఏమో, ఏడ చదువుకున్నాడు, సిగ్గు శరం మానం లేకుండా గంజాయి తీసుకున్నాడా, మరి నార్కోటిక్ డ్రగ్స్, హెరాయిన్, కొకైన్ తీసుకున్నాడో కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాడు. ఆయన మీద మా డిపార్ట్మెంట్ అంటే మన డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, ఈ ఈగల్ టీం అన్నాడు. ఆ ఈగల్ టీం అంటే ఈ డ్రగ్స్కి సంబంధించి ఇవన్నీ పట్టుకునేటోళ్ళు అన్నాడు. వాళ్ళతో నిఘా పెట్టిపియాలని ఈయనొర్రుడు. మొత్తం ఏంటంటే ప్రజలకు సబ్జెక్ట్ తీసుకపోతలేరు. మేనిఫెస్టో ఎక్కడున్న ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్త కూడా అరే మీరు మున్సిపాలిటీ ఒక కార్పొరేషన్లో గెలిచిల్లు, మీ మేనిఫెస్టో ఉందంటే ఎవరికి తెలియదు. కార్యకర్తలకు, మెయిన్ కార్యకర్తల గురించి నేను చెప్పేది, ఎవరో దూరం వెనుకుండేటోని కాదు. మెయిన్ కార్యకర్తకు కూడా బీఆర్ఎస్ గెలిచిన కార్పొరేషన్లలో కానీ మున్సిపాలిటీలలో కానీ వాళ్ళకు మీ మేనిఫెస్టో ఏంటంటే వాళ్ళు ఏం చేయబోతారో వాళ్ళకి చెప్పలేదు, వాళ్ళు అడగలేదు, అసలు మేనిఫెస్టోనే లేదు. అటు బీజేపీ వాళ్ళకి ఏం లేదు, ఓన్లీ హిందుత్వ, మేము మోడీ నుండి డబ్బులు వస్తానే మోడీ ఫేస్ చూసి ఓటేయాలి. ఆయనతో ఎంఐఎం తెచ్చుకున్నారు. మాకు కాంగ్రెస్ లేదు, మాకు ఎవ్వరు లేరు, మేము ఎటు ఉంటే మా సైడే మీ పార్టీలన్నీ రావాలి, మేమే బెస్టు, మాకు అసలు రెడ్డోడొద్దు, వెల్మోడొద్దు, బీసీలు వద్దు, ఓసీలు వద్దు, ఏ కులపోడొద్దు, ముసల్మే పెద్దోళ్ళు అని వాళ్ళు మాట్లాడతారు. చూడండి ఇక్కడ ఎంఐఎం దిగిందంటే ఖచ్చితంగా ఇదంతా బీజేపీ ఫేవర్ చేయడానికే. ఈ అన్ని బూతులు కార్యక్రమాలు నడిపించుకుంటా ప్రజలకు అసలు మేనిఫెస్టో ఏంది, మున్సిపాలిటీలకు గిది చేస్తాం, కార్పొరేషన్లకు గిది చేస్తాం అని కనీసం రేవంత్ రెడ్డి కూడా చెప్పలే. ఏమన్నంటే అధికారంలో ఉన్నది మేమే, అధికారంలో ఉన్న పార్టీకే ఓటేయాలి, వేస్తేనే అభివృద్ధి జరుగుతుంది, అంతే హెడ్లైను. ఎవ్వని ఏం అభివృద్ధి, ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది, ఏ నియోజకవర్గం, ఏ మున్సిపాలిటీ, ఏ కార్పొరేషను, ఏ గ్రామ పంచాయతీ, ఏవి తెలియదు ప్రజలారా. ఇట్లున్నది. మీరు ఓటు ఒక్కటి ప్రజలారా మనసు మీద చేసుకొని చెప్పండి, ఈ పార్టీకి పలానా పార్టీకి ఓటేద్దాం అని అనుకుంటారా మీరు? ఇవన్నీ మీ ఇప్పుడు నేను చెప్పినవి కాకుండా మీకు అన్నీ తెలుసు కదా. బీఆర్ఎస్కి ఓటేద్దామా అనుకుంటే 10 ఏళ్ళు వాళ్ళే గీకి గీకి తోడుకొని బాయ్. కాంగ్రెస్కు ఓటేద్దామా అంటే ఇప్పుడు 2 సంవత్సరాలలోనే ఆ 10 సంవత్సరాల సినిమా చూపెట్టిల్లు. బీజేపీకి ఓటేద్దామా అంటే వాళ్ళు వాళ్ళ పార్టీని కూడా పట్టించుకోరు స్టేట్లో. ఏమన్నంటే మోడీ ఫేస్ చూపెట్టంటారు, దేశం అంటారు, హిందుత్వ అంటారు. ఓకే, ఇక మన బీఆర్ఎస్లా కాంగ్రెస్లా హిందువులు లేరా? ఎంఐఎం పార్టీలో కూడా హిందువులు ఉండేటోళ్ళు ఉంటారు, బీజేపీలో కూడా ఎంఐఎం ముస్లిమ్స్ పోటీ చేస్తారు, చేసేటోళ్ళు ఉన్నారు కదా. అట్లా ఈ కులం ఈ మతం పేరు మీద వాళ్ళు హెడ్డింగ్ పెట్టుకొని వస్తారు. ప్రజలకు మేము ఈ పలానా పార్టీకి ఓటేద్దాం అనేది లేదు ప్రజలారా. అందుకే మన విద్యార్థుల రాజకీయ పార్టీ కొత్త ప్రాంతీయ పార్టీగా వచ్చింది. ఏదో ఆషామాషిగా మనం రాలే ప్రజలారా, మన వెనుక వేరే ఏ రాజకీయ పార్టీలు లేరు. తెలంగాణ ఉద్యమకారుడు ఉస్మానియా యూనివర్సిటీ నుండి హెచ్చు సునీల్ అన్న తెలంగాణ కోసం పోరాడి తర్వాత ఏ పార్టీలో చేరినా కూడా మంచి పదవి వచ్చినా కూడా అన్న బోలే. ఎందుకు? ఈ ఏ పార్టీలో చేరినా మళ్ళీ వాని కింద గులాంగిరే చేయాలి. ఇది కాదు, మంచి తెలంగాణ వచ్చిందంటే నిధులు, నీళ్లు, నియామకాలు రావాలి. అవి రావాలంటే కొత్త పార్టీ ఉండాలి, మన ప్రాంతీయ పార్టీ ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి మన విద్యార్థుల రాజకీయ పార్టీ స్థాపించి యువతను, మహిళలను, సామాన్యులను తీసుకొని రాజకీయం చేస్తా అంటే మన మీద ఎన్నో దాడులు చేస్తారు.
సరే, ఈ దాడులు అవన్నీ రాజకీయం బురదలకు దిగినాక మనకు మరకలు అంటాయా, కానీ అవన్నీ ఉన్నా కూడా ప్రజలారా మీ చూపు ఈ బీఆర్ఎస్, ఇటు కాంగ్రెస్, అప్పుడప్పుడు బీఆర్ఎస్, ఇటు సైడ్ బీజేపీ, అటు ఇటు ఏటైతే తిప్పుతాళ్ళు మీకు మీడియా కానీ న్యూస్ పేపర్ ఏది ఆల్రౌండ్ మీడియా, ఎలక్ట్రానిక్ ఫోన్లలో యాప్స్ కానీ ఇటు మీటింగ్లలో కానీ వాళ్ళ వాళ్ళ అట్లా చేసుకుంటా ఇక మనకు దూరం చేసిళ్ళు. ప్రజలకు, నాయకులకు అంటే పార్టీలకు దూరం గ్యాప్ పెంచి వీళ్ళు పెద్దోళ్ళలాగా ప్రాజెక్ట్ చేసుకుంటా మేము తప్ప ఎవరు రావద్దన్నట్టే ఉన్నారు. వాళ్ళు కూడా ఫిక్స్ అయ్యారు, 10 ఏళ్ళు మేము వెళ్ళినాం కదా, 4 ఏళ్ళు మీరు వెళ్ళాలి, మీరు వెళ్తారు కదా, తర్వాత మేము వెళ్తాం అన్నట్టు కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా. ఆ ప్లేసులనే ప్రజలారా మన విద్యార్థుల రాజకీయ పార్టీ ఒక కొత్త ప్రాంతీయ పార్టీగా వచ్చింది. ఉచిత విద్యా వైద్యం మనిషికి కావాల్సిన వచ్చిరాని ఉచితాలు కాదురా నాయన, విద్యా వైద్యం ఫ్రీగా ఉండాలి. ఏ కార్పొరేట్ హాస్పిటల్ పోయినా మనకు ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఎట్లనో కార్పొరేట్ హాస్పిటల్ పోతే మనకు విద్యా వైద్యం ఫ్రీగా రావాలి. అదొక్కటే ప్రభుత్వం ఇవ్వాల్సింది, మిగతా ఏ ఉచితాలు వద్దు. అంతే కదా, మనకు కావాల్సింది సామాన్యునికి కావాల్సింది ఏంది, పేద ప్రజలకు కావాల్సింది ఏంది, డబ్బు ఉన్నోనికి కూడా కావాల్సినవి అవే. అంటే వానికంటే ఇన్సూరెన్స్లు అవి ఇవి ఉంటాయి పెద్ద పెద్ద. ఏమన్నా ఆపద సంపద అయితే వాడు బంగారం గింగారం ఉంటుంది, 10 ఎకరాల భూమి ఉంటుంది, 20 ఎకరాలు 100 ఎకరాలు ఉంటాయి వానికి. 10 ఎకరాలు అమ్ముకునైనా హాస్పిటల్ జాయిన్ అవుతాడు. మనం అట్లా కాదు కదా. కాబట్టి మనకు కావాల్సింది విద్యా వైద్యం, దానికోసం పోరాడుతున్నాం ప్రజలారా. అందుకే ఈ మున్సిపాలిటీలలో రేపు ఓటేసేటప్పుడు విద్యార్థుల రాజకీయ పార్టీ బ్యాట్ గుర్తుంటుంది. ముఖ్యంగా అమంగలు మన మోత్కూరు కార్పొరేషన్ రామగుండంలా విద్యార్థుల రాజకీయ పార్టీ బ్యాటు గుర్తుకు ఓటేసి మనల్ని మన నాయకులను ఎంచుకోవాలని తెలియజేస్తూ జై తెలంగాణ, జై విఆర్పి, బ్యాట్ గుర్తుకే మన ఓటు.